మూడడుగుల దానం అడుగుతున్నది మామూలు బ్రాహ్మణుడు కాదని, సాక్షాత్తు విష్ణుమూర్తి అని, అందువలన నీవు దానం చేయవద్దు అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెప్పగా, రాక్షసుడైనప్పటికీ బలిచక్రవర్తి చెప్పిన మంచి మాటలివి. కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిన్ పొందరే, వారే రీసిరి మూట కట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశః కాములై, ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. రాజులు, రాజ్యాలు, సంపదలు ఇవేవీ శాశ్వతం కావని, వీటిని మనం మనతో తీసుకువెళ్ళలేము అని, నిస్వార్థ భావంతో చేసిన దానమే మనల్ని ఈ ప్రపంచంలో శాశ్వత కీర్తికాయులుగా నిలుపుతుంది అని బలిచక్రవర్తి తన గురువైన శుక్రాచార్యుడితో చెప్పిన మాటలవి. వీడియో గనక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.